పెళ్లి క్లయింట్కి సబ్మిట్ చేయండి క్లయింట్స్ వేయడంలో ఉంటాడు వెళ్ళి సబ్మిట్ చేయడానికి టూ డేస్ పడుతుంది మిస్టర్ రావు మీకు ఆపిల్ కావాలంటే కాశ్మీర్ వెళ్తారా కాలనీలో ఉన్న ఫ్రూట్ షాప్ కి వెళ్తారా ఫ్రూట్ కి ఇది కూడా అంతే ఈమెయిల్ చేయొచ్చు గుడినాక అలాక్ట్లీ బ్రెయిన్ ఎలాగో వాటర్ ఇచ్చే కంప్యూటర్స్ ఉన్న వాటర్ నేర్చుకోండి సార్ వర్క్ కంప్లీట్ చేయనందుకు మీ సాలరీస్ కట్ చేసి నా అకౌంట్ ట్రాన్స్ఫర్ చేయమని చెప్పండి థ్యాంక్ యూ రోజు రోజుకి వడరాజ కాలక అన్యాయాలకి అడ్డు అదుపు లేకుండా పోతుంది. ఏదో ఒకటి చేస్తే గాని లాభం లేదు. ఎవరి గురించి మాట్లాడుతున్నారు? ఇంకెవడు? మా బాస్ గాడు. ఏమన్నాడు? సపరేడ్ లేదంట. ఆ విషయం అతనికి ఎలా తెలుసు? బాస్ లేపేస్తే కేసు అవుతానో ఆలోచిస్తున్నాడు చూస్తున్నాడు తయ్య. వాడు ఈగో సటిస్ఫాక్షన్ కోసం పక్కనొడికి జాబ్ సాటిస్ఫాక్షన్ లేకుండా చేస్తున్నాడు. వాడు ఎంది కాదమ్మా యముడు. వన్న రీతి ఇంటికి వెళ్ళాడంట. ఎవరైనా వస్తే ఫ్రూట్స్ తీసుకెళ్తారు. వీడి థర్మామీటర్ తీసుకెళ్ళాడు. బావయ్యా, నేను UART పంచేలని. వాడు కంపెనీకి ఆపోజిట్ గా వేరే కంపెనీ పెట్టి నా టాలెంట్ తో కార్తీక్ అని తొక్కేస్తాను ఎవరో టాలెంట్ గురించి మాట్లాడుతున్నారు కావాలా మన అట్టుకుండి తొక్క మీద కాలేస్తేనే మూడు నెలలు లగలాపోయావు ఇంకా నన్ను దొక్కేయాలని చూస్తే లైఫ్ లో లగలే బావా నాకు ప్లీజ్ నువ్వు మరి అంత ప్రేమగా పోయా ఓకే ఈ హార్ట్ తట్టుకోలేదు నువ్వు నానా నన్ను పోగుడుతున్నప్పుడే వచ్చా అయినా ఆఫీస్ విషయాలు అమ్మకి చెప్తారండి అమ్మ ఫేస్ చూసే మిమ్మల్ని కట్ చేయకుండా మీ శాలరీలు మాత్రం కట్ చేస్తాను సంతోషించండి అసలు నువ్వేమనుకుంటున్నారా నా గురించి చెప్పన చెల్లెమ్మా కొంతమంది అమ్మాయిలు రాకెట్ లో పైకి వెళ్తుంటే మరి కొందరు వాకెట్ లో ముగ్గులు వేసుకుంటున్నారు నువ్వు రెండు పనికి చూడమ్మా విడప్పుడు ఇంతే ఏంటో అడగాలంటా అడగమ్మా మీ నాన్నగారు వాళ్ళకి ఆఫీస్ లో రెస్పెక్ట్ ఇవ్వట్లేదు అంట ఇంట్లో వేస్తున్నాను కదమ్మా అక్కడ కావాలంటున్నా మాకు చాలా అవమానంగా ఉంది అవమానమా నేను ఈ కంపెనీ పెట్టాకే మనం ఈ పొజిషన్కి వచ్చాం నేను ఆడుకునే గేమ్స్ ని డెవలప్ చేసి కంపెనీ పెట్టాను మన ఫ్యామిలీని ఈ స్టేజ్ లో నిలబెట్టాను ఇవాళ మిమ్మల్ని ఎక్కడ కూర్చోబెట్టారు అంటే ఏంటి ఇప్పుడు సన్మానం చేయమంటావా పెళ్లి చేయమంటున్నా అప్పుడు ఎంత తొందర ఏంట్రా ఇట్స్ మై లైఫ్ ప్లానింగ్ మా నువ్వు ఎంత ప్లాన్ చేసినా లాభం లేదు పైన నాయన ఈ పాటికి నీకోసం ఎవరో ఒకరి ప్లాన్ చేసే ఉంటాడు వావ్ హౌ రోమాంటిక్ హు ఇస్ దట్ బే మా భూమి మధ్య దూరం ఎంతున్నా కనీసం చూడ్డానికి అవి రెండు కలుస్తున్నట్టుంటాయి మీరు అలా కూడా ఉండట్లేదు మీరిద్దరు నాకు రెండు కళ్ళు నా కళ్ళ ముందే మీరిద్దరు కొట్టుకుంటుంటే చూడలేకే ఏ నిర్ణయం తీసుకున్నాను ఇప్పటికైనా మారండి కనీసం నన్ను వెతికేటప్పుడైనా మీరిద్దరు కలిసి వెతుకుతారని ఆశిస్తున్నాను ఎక్కడున్నా వెతికి తీసుకొస్తాను ఇరవై నాలుగు గంటల లోపల దివ్య మన ఇంట్లో ఉండాలి రే గోంపులో నుంచి చీకపిలా బయటకు వచ్చిందంట వేట మొదలెట్టే టైం వచ్చింది వాళ్ళ ఇద్దరు కంటే ముందు మనమే దాన్ని పట్టుకోవాలి వాళ్ళ ముందు వేసేయాలి ఇంతకాలం దాన్ని చెన్నైలో చదివించాడు అది చదివిన కాలేజీ తిరిగిన ఫ్రెండ్స్ తెలిసిన రిలేటివ్స్ అన్ని చోట్ల అసలే కన్ఫ్యూజన్ లో బతుకుతున్న మనుషుల్ని ఆ దేవుడు ఇంకా కన్ఫ్యూజ్ చేస్తుంటాడు అందుకోసం పని కట్టుకొని కొంతమందిని సృష్టించాడు ఈ అమ్మాయి పేరు అనుష్క అందరూ స్వీటీ అని పిలుస్తారు లక్ లో కంటే అయ్యే క్యారెక్టర్ ఏదైనా దొరకపోతే తన ఫస్ట్ ఛాయిస్ లాక్కోవడం లాస్ట్ ఛాయిస్ లాక్కోవడం ఇప్పుడు ఈ బాల్ ఎందుకు లాక్కుంటుందో తెలియాలి అంటే కొంచెం బ్యాక్ వెళ్ళాలి ఫైవ్ మిలియన్స్ కి కొన్నారని తెలుసు ట్వంటీ మిలియన్ యూరోస్ ఇస్తాను డీల్ క్లోజ్ చేస్తే బయలుదేరతాను నీ మనీ నీ అడిగన్స్ రెండు టీమ్ కొనాలంటే సరిపు కావాలంటే కసిపో గేమ్ చూసి వెలిపో చూద్దాని కుదా భయం వేస్తుంది కదూ భయమా గోల్ వేస్తే వేస్తే గోల్ కదూ కదా బాల్ పత్తుకుని ఒక స్టెప్ కుదా వేయలేవు నా యాగెన్స్ ని బాగానే ఎస్టిమేట్ చేసావు కాని నా కెపాసిటీని అండర్ ఎస్టిమేట్ చేసి తప్పు చేసావు నవ్ ద టీమ్ ఇస్ మై ఈ క్యారెక్టర్ తో పాటు మన కథని కన్ఫ్యూజ్ చేయడానికి ఇంకొక ప్రాణిని కూడా సృష్టించాడు ఆ భగవంతుడు అతను ఎక్కడుంటాడో చూద్దాం ఇతని పేరు వీకెండ్ వెంకట్రావు వీకెండ్ లో ఎంజాయ్మెంట్ కోసం వీకెంతా వెయిట్ చేయడం వీడి వీక్నెస్ వీడి మెయిన్ వీక్నెస్ మాత్రం ఎదుటోడు సలహా సలహాలే కొంత మంది సక్సెస్ అయితే చాలా మంది సాక నాక్స్ ఆఫ్ మనీ ఇస్ ఇట్ యువర్నీ డోంట్ పుట్ ఇట్ యుర్ డోంట్ పుట్ థర్టీ మోర్ మనీవ్ మీన్ యూ విల్ గెట్ మోర్ మనీ ఓకే మ్యామ్ చెలేదు నాకు కూడా ఈ రోజు పొద్దునే తెలిసింది మేడం

మీరేమైనా సలహా ఇస్తారా సారీ మేడం రాత్రి జరిగిన ఇన్సిడెంట్ తో సలహాలు ఇవ్వటం మానేశాను అదేంటి నల్లటి చేతిలో నలిగిపోతున్నాను మేడం నో ప్రాబ్లం నీ మీద నాకు నమ్మకం ఉంది వన్ మంత్ లో నా క్యాలిబర్ కి తగ్గ క్వాలిటీస్ ఉన్నవాడు నా ప్రాపర్టీని డబుల్ చేసే మొగ్గుడు నాకు కావాలి ప్రాబ్లం చేసేవాడు అక్కర్లేదా ఇంపాసిబుల్ మేడం డ్రైవర్ కావాలంటే టూ మినిట్స్ లో దొరుకుతాడు డ్రైవర్స్ కావాలంటే టూ డేస్ లో దొరుకుతుంది బట్ మీ మైండ్ సెట్ కావాల్సిన హస్బెండ్ దొరకాలంటే టూ ఇయర్స్ అయినా దొరకడు ఓకే ఓకే హస్బెండ్ ఇస్ నాట్ ఇంపార్టెంట్ ఫర్ మీ

రాదు ఓ వచ్చేస్తారు ఆయన లేదు నాకెందు బాల్స్ లేదా ఇక ఆటను రాకపోతే అదిగో అలాంటి సీనియర్ సిటిజన్స్ అలవా తీసుకోవచ్చుగా నేను సలహాలు ఇవ్వటం బాగాలేదు జ్యూస్ తాగిన గ్యాస్ వస్తుంది

ఫ ఎవ్రీంగ్ ఇదేంటండి ఎంత పని చేశారు ఎవ్రీథింగ్ హౌ మచ్ మనీ